అరే మీకు ఈ విషయం తెలుసా? మా హీరోకి సీడెడ్లో అయితే Craze బీభత్సంగా ఉంది. తన డే వన్ రికార్డ్ ఏ హీరో దరిదాపుల్లో కూడా రాలేదు. మీ హీరోకి డే వన్ రికార్డ్స్ పడితేనే కలెక్షన్ దుమ్ము లేపేలా కలెక్షన్ వస్తుంది. కా మా హీరోకి కేరళలో ఫ్లాప్ మూవీస్తో కూడా దుమ్ము లేపేలా కలెక్షన్స్ బ్లాక్ బస్టర్ చేస్తుంటారు. అరే మీరు బ్లాక్ బస్టర్ చేస్తుంటారు, డే వన్ రికార్డ్ పెడుతుంటారు. ఇక్కడ నైజాం నైజాం నవాబ్ మా హీరో. అలాంటి ఫ్యాన్ వర్స్ మనం చాలా చూసాం. ఈ వీడియోలో మన టాలీవుడ్లో ఉన్న సిక్స్ ప్లేయర్స్ అయిన టైర్ వన్ హీరోస్ వాళ్ళకి మన తెలుగు స్టేట్లో ఎక్కడ ఎక్కువ Craze ఉందో చూద్దాం ఫ్రెండ్స్. దానికన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చింటే లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి భయ్యా. ఫస్ట్ అయితే మనం వీడియోలో అయితే వెళ్ళిపోదాం. నెంబర్ వన్ వచ్చేసరికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. తనకైతే తెలుగు స్టేట్లో అయితే బీభత్సంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. తన రీ రిలీజ్ కలెక్షన్ ఏ విధంగా సునామీ సృష్టిస్తుందో మన అందరికీ తెలిసిందే. తనకైతే నైజాం, సీడెడ్, నెల్లూరు, గుంటూరు బీభత్సంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అని చెప్పుకోవచ్చు. ప్రతి దగ్గర ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఎక్కువ ఉన్న మన టాలీవుడ్లో నెంబర్ వన్గా నిలుస్తాడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సెకండ్ వచ్చేసరికి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. తనకైతే నైజాంలో అయితే బీభత్సంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అని చెప్పుకోవచ్చు. ఇంకా గుంటూరు ఇంకా నెల్లూరు అసలుకి తెలుగు స్టేట్లో మన పవన్ కళ్యాణ్కి ఈక్వల్గా అయితే ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే తెచ్చుకున్నాయని చెప్పుకోవచ్చు. థర్డ్ వచ్చేసరికి జూనియర్ ఎన్టీఆర్ గారు. తనకైతే సీడెడ్లో దుమ్ము లేపేలా అసలుకి తన డే వన్ రికార్డ్ అయితే పడతాడు అని చెప్పుకోవచ్చు. అక్కడైతే ఎన్టీఆర్కి డైహార్డ్ ఫ్యాన్ అని చెప్పుకోవచ్చు. సీడెడ్లో దుమ్ము లేపేస్తాడు మన జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత మన young rebel star Prabhas Prabhas గారికి అయితే మన నైజాం, సీడెడ్ ఇంకా గుంటూరులో ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బీభత్సంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అక్కడ తన కలెక్షన్ అయితే ఒక సునామీలో వస్తుంది అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసరికి మన అల్లు అర్జున్ గారు. అల్లు అర్జున్ గారికి అయితే ఇప్పుడిప్పుడైతే నైజాంలో అయితే బీభత్సంగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా గుంటూరు ఆంధ్రాలో అయితే ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే బీభత్సంగా ఉందని చెప్పుకోవచ్చు మన అల్లు అర్జున్ గారికి. ఇంకా మన లాస్ట్ ఫ్యాన్ వచ్చేసరికి mega power star Ram Charan. Ram Charan గారికి మన సీడెడ్లో ఉంది భయ్యా. మన ఎన్టీఆర్ గారికి ఇంకా రామ్ చరణ్ గారికి అయితే ఈక్వల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని చెప్పుకోవచ్చు సీడెడ్లో. వాళ్ళ త్రిబుల్ ఆర్ డే వన్ కూడా చెప్తారు ఫ్రెండ్స్. ఇంకా మన రామ్ చరణ్ గారు అసలుకి వినయ్ విధేయరామ్తో పెట్టిన ఆల్ టైమ్ రికార్డ్ అది ఐదు సంవత్సరాలు ఉందని చెప్పుకోవచ్చు. ఐదో మూడు సంవత్సరాలు అయితే అక్కడనే ఉండిపోయిందని చెప్పుకోవచ్చు. అలాంటి ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వీళ్ళు ఫ్రెండ్స్ మన టాలీవుడ్లో ఉన్న సిక్స్ ప్లేయర్స్ అండ్ టైర్ one race వీరికి ఎవరికి ఎక్కడ Craze ఉంది మన తెలుగు స్టేట్లో ఇంకా ఆంధ్రాలో మీకు ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎవరు ఫ్యాన్స్ మన టాలీవుడ్లో ఉన్న సిక్స్ ప్లేయర్స్ అండ్ టైర్ వన్ హీరోలో మీ హీరో పేరుతో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలుకి ఈ వీడియో చేద్దామని ఇంకా చేద్దామనుకున్నా ఫ్రెండ్స్. అంటే మన ఇండియాలో ఎవరికి ఎక్కడ Craze ఉందో ఆ వీడియో చేద్దాం అనుకున్నా, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియోకి ఒక వన్ కే లైక్స్ చేయండి భయ్యా ప్లీజ్. టార్గెట్ ఇస్తున్నా, కంప్లీట్ చేయండి.